హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషో నుంచి ఒక మంచి కాటన్ కుర్తా సెట్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది చూడడానికి. సో ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను కదా, నాకు ఇలా ట్రాన్స్పరెంట్ కవర్ లో వచ్చింది. సో 100% నేను షూర్ అనమాట, ఓపెన్ చేయకపోయినా కానీ నాకు వచ్చింది ఫేక్ ప్రోడక్ట్ అయితే కాదనేసేసి. మనకి మీషోలో మనము బాగా ఫేస్ చేస్తూ ఉంటాం ఇలాంటి ఇష్యూస్. మనకి రాంగ్ ప్రొడక్ట్స్ వస్తాయి, ఫేక్ ప్రొడక్ట్స్ వస్తాయి, కొన్ని కొన్ని సార్లు అయితే మరీ దారుణంగా పాడైపోయిన శారీస్ వస్తాయి. అలాంటప్పుడు డెలివరీ వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళడానికి ఒప్పుకోరనమాట. సో మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను ఎలాగైతే ఓపెన్ చేసేటప్పుడు వీడియో చేస్తున్నానో, మీరు కూడా అన్బాక్స్ చేసేటప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టుకోండి. ఇన్వాయిస్ అనేది బాగా పడాలన్నమాట. అంటే బిల్ అనేది ఉంటుంది కదా, అదంతా బాగా పడేలా తీసుకోండి. తర్వాత మీకు ఫేక్ ప్రొడక్ట్స్ వచ్చిన తర్వాత కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాళ్ళు అనేది యాక్షన్ తీసుకొని మీ మనీ అనేవి రిటర్న్ అనేది వేస్తారనమాట. సో ఇది ఎప్పటికైనా గుర్తుంచుకోండి. ఇప్పుడైతే మనము అసలు ఎలా ఉందో డ్రెస్ అనేది ఓపెన్ చేసి చూద్దాము. సో ఇక్కడ కలర్ చూసారు కదా, నాకు ఇలా మెరూన్ కలర్. ఇక్కడ నాకు ప్యాంట్ వచ్చేసి వైట్ కలర్ వచ్చింది, బట్ నాకు చూపించిన ఫోటోలో అయితే మెరూన్ ప్యాంట్ ఉంది. సో ఫస్ట్ అయితే ఇలాగ ఓపెన్ చేద్దాం. చాలా లాంగ్ ఉంది, చాలా లెంతీగా ఉందన్నమాట. అసలు ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ మొత్తము. ఇది కలర్ వచ్చేసేసి మెరూను కాదు, బ్రౌన్ కాదు, మెరూన్ బ్రౌన్ మిక్స్డ్ అన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ నెక్ దగ్గర సింపుల్ గా ఒక చిన్న డిజైన్ అనేది వచ్చింది. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది, జారిపోతుంది అనమాట. ప్యూర్ కాటన్, చాలా చాలా ఒరిజినల్ కాటన్ అన్నమాట. మీషోలో కొన్ని కాటన్ లానే చూపిస్తాడు కానీ బ్లెండ్ కాటన్స్ ఎక్కువ ఉంటాయి డ్రెస్సెస్ అనేవి, but this is pure cotton అన్నమాట. సో హ్యాండ్స్ అనేవి మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ ఈ డిజైన్ మొత్తం కూడా మనకి లీవ్స్ అండ్ ఫ్లవర్స్ అలా వచ్చాయి. బ్లాక్ అండ్ వైట్ లో మీరు కనుక చూస్తే వైట్ మీద బ్లాక్ లైన్స్ డిజైన్ అనేది ఉంది డ్రెస్ అంతా కూడా. సో చిన్న చిన్న మినీ డిజైన్స్ అన్నమాట, flowers, leaves, flowers, routine same design అనేది ఉంది. చాలా లెంతీగా ఉంది కింద వరకు కూడా. క్లాత్ అనేది అసలు అబ్బా ఎంత సాఫ్ట్ ఉందంటే చాలా చాలా నైటీ అంత సాఫ్ట్, నైటీ కంటే సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ నెక్ కూడా మనకు అంత కిందకేమీ లేదు, పర్ఫెక్ట్ అన్నమాట. సమ్మర్ వేర్కైతే అసలు ఇది పర్ఫెక్ట్. ఏ వయసులో ఉన్న వాళ్ళైనా వేసుకోవచ్చు, చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని ఏమీ లేదు. ఇక్కడ సైజెస్ ఆప్షన్స్ ఎలాగో ఉన్నాయి కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు. ఎవరు వేసుకున్న క్లాస్ గానే ఉంటుంది, ఎవరు వేసుకున్నా గానీ బానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసేసి 627 రూపీస్ అనమాట. నా దగ్గర సూపర్ కాయిన్స్ ఉంటే ఒక 50 వరకు యూజ్ చేశాను, నాకు ఇంకొంచెం డిస్కౌంట్ వచ్చింది. సో ఇప్పుడు దీని మీదకి వచ్చిన ప్లాజో ప్యాంట్ చూద్దాము. సో నాకు ఫోటోలో చూపించిన ప్లాజో ప్యాంట్ కలర్ వేరు, బట్ ఇక్కడ నాకు పంపించింది వేరు. ఇక్కడ వైట్ ప్లాజో ప్యాంట్ చూపిస్తున్నాడు, బట్ నాకు మెరూన్ ప్లాజో ప్యాంట్ చూపిస్తాడు. నేను మీకు కోడ్ కానీ లింక్ కానీ పెడతాను కదా, అప్పుడు మీరు ఓపెన్ చేయండి. సో ఈ ప్యాంట్ అయినా నాకు నచ్చింది, నాకు బాగానే నచ్చింది. అదైనా ఓకే, ఇదైనా ఓకే, నాకు ఓకే కాబట్టి నేను తీసుకున్నాను. బట్ చూపించిన ప్యాంట్ అయితే ఇది కాదు. సో వైట్ ఇలా ప్లాజో ప్యాంట్ వచ్చింది. ఇది కూడా ప్యూర్ కాటనే అనమాట. నాకైతే బెస్టే అనిపించింది కాబట్టి నేను ఉంచుకున్నాను రిటర్న్ అవ్వకుండా.
అండ్ నెక్స్ట్ దీని మీద వచ్చిన దుపట్టా చూద్దాం. దుపట్టా అసలు ఎంత క్లాస్గా ఉందంటే చాలా ఆఫీస్ వేర్ దుపట్టాస్ అంటారు కదా, సో అలాగైతే ఉంది. చాలా చాలా బాగుంది. ఇది కూడా చాలా మెత్తగా ఉంది క్లాత్. అసలు దుపట్టా అనేది చాలా బాగుందండి. మనం వేరే ప్లెయిన్ డ్రెస్సెస్ మీదకి ఇది పేరప్ చేసుకున్నా గానీ, బ్లాక్ వైట్ అలాంటి డ్రెస్సెస్ ఉంటాయి కదా ప్లెయిన్ డ్రెస్సెస్, అలాంటి వాటి మీదకి పేరప్ చేసుకున్నా గానీ చాలా బాగుంటుంది. సో మొత్తానికి ఇదైతే పర్ఫెక్ట్ డ్రెస్ అన్నమాట. Class, elegant and very very soft cloth. నాకైతే చాలా చాలా బెస్ట్ అనిపించింది. 627కి మనము బయట కాటన్ క్లాత్ ఒక్కటి కొనాలన్నా కానీ చాలా కాస్ట్ ఉంటుంది ప్యూర్ కాటన్. బట్ మనకి ఇక్కడ స్టిచ్ డ్రెస్ వచ్చింది కాబట్టి నాకు బెస్ట్ అనిపించింది. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను దీని డీటెయిల్స్ ఇస్తాను, కావాలంటే మీరు కూడా త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.